సంఘానికి వెంటనే అక్రమ రిజిస్ట్రేషన్ వెంటనే.
సొసైటీలో గత సీఓ చేసిన అక్రమాలపై మా పాలకవర్గము నిలదీస్తే డీసీఓ గారు రెండు కోట్ల పదిహేను లక్షలకు ఛార్జ్షీట్ ఇచ్చారు. ఆ అక్రమాలు ఎలా అయినాయి, ఆడిటర్ ఆఫీసర్లు ఏం చేశారు, అసలు డీసీఓ ఆఫీసు ఏం చేసింది, అంత మనం ఛార్జ్షీట్ వచ్చేదాకా మాకైతే ఎప్పుడు పూర్తి స్థాయిలో వివరణ ఇవ్వలేరు వాళ్ళు. గత సీఓ చేసిన అక్రమాల గురించి మేము తేదీ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాడు ఎంసీ మీటింగ్ పెట్టుకొని తేదీ ఐదు పది రెండు వేల ఇరవై నాలుగు నుండి పదకొండు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు నిరాహార దీక్ష కార్యక్రమం చేపడుతున్నామని మేము ఎంసీ మీటింగ్లో నిర్ణయించుకున్నాం. ఈ విషయం తెలుసుకున్న డీసీఓ గారు వెంటనే మాకు ఇప్పుడున్న పాలకవర్గానికి ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఈ విషయం ఎలా తెలిసిందో డీసీఓ దగ్గర దాకా కానీ కక్షపూరితంగా మాపై అనవసరమైన నిందలు వేస్తూ ఇంతకుముందు రెండుసార్లే హియరింగ్ ఇచ్చాము, తనకు నిజ నిజాలు చెప్పాము, అయినా కానీ గత సీఓకు సపోర్ట్గా ఉన్నట్టు కనిపిస్తుంది ఇప్పటి అధికారులు. అసలు ఎవరికి ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, రైతుల మీద పూర్తి స్థాయిలో ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ చేయకుండా ముందే వాళ్ళు మాపై ఆరోపణలు చేసినట్టు మేము అనుకుంటున్నాం. దానికి
వ్యవసాయ సహకార సంఘం సిర్పూర్ ప్రెసిడెంట్, నా పేరు బద్దం అంజిరెడ్డి. గతంలో పనిచేసిన సీఈఓ కొత్తకొండ పరమేష్ సొసైటీలో అవినీతి కారణంగా అతన్ని తొలగించడం జరిగింది. అతని చేసినటువంటి అవినీతి రెండు కోట్ల పదిహేను లక్షల రూపాయలకు కండిషనల్ అటాచ్మెంటు మరియు సర్చార్జ్ ఆర్డరు రెండు ఇచ్చి రెండు సంవత్సరాలు అయిపోతున్నది. అతని యొక్క ఆస్తులు వేంపేట గ్రామంలోని రోడ్డు పక్కన ఉన్నటువంటి బిట్టు రెండు కోట్ల వాల్యుయేషన్ కలిగినటువంటి బిట్టు వేరే వాళ్ళ పేరు మీద అక్రమ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. మా పైన అటాచ్మెంట్ ఉండగా కూడా వేరే వారిపైన రిజిస్ట్రేషన్ చేసినందుకు మెట్పల్లి ఎంఆర్ఓ గారిని కలిసి వివరణ అడగడం జరిగింది. ఆ వివరణకు అతను స్పందించకుండా అది కలెక్టర్ నుంచి అప్రూవల్ ఇవ్వాలా, మీరు డీసీఓ ఎవరు ఇస్తారు, మీరు డీసీఓ ఇయ్యరాదు కదా, కలెక్టర్ ఇవ్వాలని అన్నారు. మేము డీసీఓ దగ్గరికి వెళ్ళి అడిగితే నేనే ఫైనల్, కలెక్టర్ దాకా ఎందుకు, నేనే ఫైనల్ అయ్యే, ఎందుకు అట్లా ఆయన చెప్పిండు అని అన్నారు తప్ప మాటలు తప్పించుకుంటా అధికారులు అటు రిజిస్ట్రేషన్ ఇంతవరకు క్యాన్సిల్ చేయలేదు. అదేవిధంగా అమ్మక్కపేటలోని మూడెకరాల ల్యాండు అది వేలం అయింది, బ్యాంకులు వేలం వేసారు. వేలం వేసిన తర్వాత అది అరవై లక్షలకు వేలం సొంతం చేసుకున్న ఒక రైతు అరవై లక్షలు కట్టి సంవత్సరం గడిచినా కానీ ఇంతవరకు అతని పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడం లేదు. అది కూడా రిజిస్ట్రేషన్ చేయాలని ఈ నిరసన కార్యక్రమాలు. అదేవిధంగా రైతుల రైతులు తీసుకున్నటువంటి స్వల్పకాలిక దీర్ఘకాలిక రుణంలో కట్టినటువంటి రసీదులు బ్యాంకులో డిపాజిట్ చేయలేదు, డే బుక్లో రాయలేదు కాబట్టి రైతులు మా దగ్గరికి వచ్చి లొల్లి పెడుతున్నారు, అవి ఎప్పుడు తీసేస్తారు మా బాకీలని వాళ్ళు లొల్లి చేయడం జరుగుతుంది. అప్ప వీళ్ళేమో డీసీ ఆఫీస్ వాళ్ళేమో ఎంక్వైరీ చేసి దాన్ని అతని పైన సర్ఛార్జ్ మళ్ళీ ఇవ్వవలసిందిగా ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కానీ ఇంతవరకు స్పందించడం లేదు. ఈ మూడు కార్య ఈ మూడు కార్యక్రమాలు అయ్యేంత వరకు అధికారులకు నిరసనగా ఈ దీక్షా కార్యక్రమంలో తేదీ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రోజున పాలకవర్గం సమావేశమై తేదీ ఐదు పది రెండు వేల ఇరవై నాలుగు నుండి పదకొండు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు దీక్షా కార్యక్రమాలు చేయుటకు పాలకవర్గం పన్నెండు మంది సభ్యులము నేను ఏకగ్రీవంగా తీర్మానించుకోవడం జరిగింది.
ఇప్పుడు ఈ దీక్షా కార్యక్రమం చేపట్టిన తర్వాత డీసీఓ మా మాపై కక్ష సాధింపు చర్యగా మాకు సర్ఛార్జీలు ఇవ్వడం జరిగింది. ఆ ఫిఫ్టీ నైన్ ఎంక్వైరీ ఇంతకుముందే అవినీతి చేసినటువంటి సత్యనారాయణ పేపర్లో వచ్చిన తర్వాత అతని ఇన్ఛార్జిగా ఉన్న డీసీఓగా ఉన్న సత్యనారాయణను తొలగించడం కూడా జరిగింది. అతను చేసిన ఎంక్వైరీని ఆధారం చేసుకుని మా పైన ఇలాంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నాడు. కాబట్టి ఇప్పుడున్న డీసీఓ పైన చర్యలు తీసుకోవాల్సిందిగా రాష్ట్ర సహకార సంఘ కార్యదర్శిని కోరడమైనది.